నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో ఎవరిని కదిలించినా హైడ్రా గురించి చర్చ, తీవ్రమైనటువంటి చర్చ. అయితే మొదట్లో కొంత హైడ్రాకు పెద్ద ఎత్తున సానుకూల స్పందన వచ్చినప్పటికి కూడా రాను రాను ప్రజా ఆస్తులను మరోవైపు కొంత సామాన్య మధ్యతరగతికి సంబంధించినటువంటి వాళ్లకు మున్సిపాలిటీలు అట్లాగే ప్రభుత్వ శాఖలన్నీ కూడా కొంత అత్యుత్సాహంతో కొంత నోటీసులు ఇవ్వటాన్ని కూడా కొంత తీవ్రంగా ప్రజలందరూ కూడా ఇవాళ వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు కొంత హైడ్రా పట్ల మిక్స్డ్ రియాక్షన్సే వస్తున్నటువంటి సందర్భం. అంటే మొన్నటిదాకా ఎన్ కన్వెన్షన్ కూల్చినంత వరకు కూడా పెద్ద ఎత్తున హైడ్రాకు పూర్తి స్థాయిలో ప్రజల మద్దతు లభించింది. కానీ ఎప్పుడైతే కొంత సామాన్య మధ్యతరగతి విషయాల్లో కొంత బఫర్ జోన్లు అట్లాగే ఎఫ్టీఎల్ విషయాల్లోకి వస్తున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా హైడ్రా దూకుడుకు కొంత అడ్డుకట్ట వేయాల్సిందిగా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద గగ్గోలు పెడుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రాకు వాస్తవానికి హైడ్రా ఇచ్చినటువంటి షాక్కు అక్కడ ఊహించినటువంటి విధంగా కొంత ఒక వింత ఘటన చోటు చేసుకుంది అమీన్పూర్లో అని చెప్పుకోవాలి. వాస్తవానికి అమీన్పూర్ చెరువులో ఆ చుట్టుముట్టు పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురై చెరువు బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో కూడా ఆక్రమించి ఎన్నో రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా అక్కడ వెలిసినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున వెంచర్లు వేసుకున్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి హైడ్రా గ్రహించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లతోటి వాళ్ళ అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్లకు పర్మిషన్లు ఇచ్చారు, రియల్టర్లు బిల్డర్లు అందరూ వెంచర్లు వేశారు. ఆఖరికి తీసుకున్నటువంటి సామాన్య మానవుడు అట్లాగే హైదరాబాద్లో సగటునుంటున్నటువంటి సామాన్యులే ఇవాళ ఆ చక్రబంధంలో ఈ హైడ్రాకు సంబంధించినటువంటి వారంలో ప్రభుత్వం పెడుతున్నటువంటి ఈ ఇరకాటాల్లో ఇరుక్కుంటున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి కట్టినటువంటి బిల్డర్ అయినా పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళైనా కొంత వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారు. సామాన్యుడు ఇవాళ హైడ్రా పేరుతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో అమీన్పూర్లో తాజాగా హైడ్రాకు సంబంధించినటువంటి కూల్చివేతలు జరిగినాయి. ఇట్లాంటి సందర్భాల్లో అమీన్పూర్ కూల్చివేతలకు సంబంధించినటువంటి ఒక అంశంలో ఆసక్తికరమైనటువంటి ఘటన ఆలస్యంగా బయటకు వచ్చింది. అంటే టార్గెట్ చేసినటువంటి లక్ష్యాన్ని పూర్తి చేసే వరకు కూడా వదిలిపెట్టనని హైడ్రాకు ఇప్పటి వరకు ఎదురుకాని ఒక చిత్రమైనటువంటి సిచ్యువేషన్ ఎదురైందని చెప్పాలి. అంటే అమీన్పూర్లో ప్రభుత్వ స్థలాన్ని కొంత కబ్జాకు పెట్టడం, అందులోనే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కొన్ని నిర్మాణాలు నిర్మించినటువంటి అంశం తమ వరకు రాగానే బుల్డోజర్తో ఎంట్రీ ఇచ్చింది హైడ్రా. అయితే ఈ మధ్యనే Congress పార్టీలో చేరినటువంటి అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి తుమ్మల పాండురంగారెడ్డి అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా హైడ్రా కొంత అక్కడ స్థానికంగా ఉద్రిక్తంగా హైడ్రామా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఆయన లారీని అడ్డుపెట్టి హైడ్రా రెవెన్యూ అధికారులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇలాంటి వాటిని అసలే లెక్క చేయనట్లుగానే భారీగా ఫోర్స్తో వెళ్ళిపోయారు అధికారులు. దీంతో అమీన్పురా మున్సిపల్ చైర్మన్ స్వయంగా రంగంలో దిగారు. ఇక రెవెన్యూ అధికారుల మీద సీరియస్ అవుతూనే సో ప్రభుత్వ సర్వే నెంబర్ 462ను ఆనుకొని ఉన్నటువంటి పట్టా సర్వే నెంబర్ 461లో 2018లోనే తాను అప్పటి భూ యజమానుల నుంచి 1.7 ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్లుగా ఆయన చెప్తూ ఉన్నారు. మరోవైపు వారు చెప్పినట్లుగానే ల్యాండ్ పొజిషన్ మేరకు తాను భూమిలోనే నిర్మాణాలను చేపట్టినట్లుగా చెప్తూ ఉన్నారు. తాను కొన్న పట్టా భూమి పక్కనే ప్రభుత్వ భూమి ఉండటంతోనే తన భూమి ఉన్న నిర్మాణాలు ప్రభుత్వ భూమిలో ఉన్నాయని కొంత పొరపడొచ్చు అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. కానీ తాను అమీన్పుర మున్సిపల్ చైర్మన్గా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న విషయాన్ని కూడా ఆయన ఆ సందర్భంగా గుర్తు చేశారు. తనకు ప్రభుత్వ భూమిని కొల్లగొట్టాల్సినటువంటి అవసరం లేదంటూ సరైనటువంటి సర్వే నెంబరు లేకుండానే పొంతనలేని సర్వేలతో తన భూమిలో నిర్మాణాలను కూల్చేయడం అన్యాయంగా ఆయన ఇవాళ చెప్తూ ఉన్నారు. చుట్టూ ఉన్నటువంటి యజమానులతో కలిసి సర్వే నిర్వహించి నిజానిజ కొంత తేల్చి నిజ నిర్ధారణ అయిన తర్వాత కూల్చివేతల్ని చేపట్టాలని ఎంతగా కోరినా హైడ్రా రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదు. ఇక తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోయి పెద్ద ఎత్తున కూల్చివేతలకి కొంత రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తన భూమిలో ప్రభుత్వ భూమి ఉన్నట్టు తేలితే తానే స్వయంగా అక్రమ నిర్మాణాలను తొలగించి ప్రభుత్వానికి భూమి అప్పగిస్తారంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయినప్పటికీ హైడ్రా తగ్గలేదు, తన పని తాను చేసుకుంటూ పోయింది. ఈ మొత్తం ఎపిసోడ్ ఒక పొలిటికల్ థ్రిల్లర్ మూవీని గుర్తు తెచ్చేలా కూడా పరిణామాలు అక్కడ చోటు చేసుకుంటున్నట్టుగా స్థానికులు చెప్తున్నారు. మొత్తంగా అధికార పార్టీలో ఈ మధ్యనే చేరినటువంటి అమీన్పుర మున్సిపల్ చైర్మన్కి అయితే మాత్రం హైడ్రా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందని చెప్పాలి. కానీ ఇక్కడ మొత్తం వ్యవహారం చూస్తే వాస్తవానికి గత 10 ఏళ్ళైనా అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విషయం తీసుకున్నా అంటే దీని ఒక కేస్ స్టడీ లాగా మనం స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పక్కనే ప్రభుత్వ సర్వే నెంబరు, ఆ పక్కన ప్రైవేట్ పట్టా ల్యాండ్. అంటే ఇది ఇట్లాంటి ఘటనలు భవిష్యత్తులో కూడా జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఎందుకంటే చెరువుల FTL, buffer జోన్లు, సర్వే నెంబర్లు, మరోవైపు ప్రభుత్వం దగ్గర కూడా పూర్తి స్థాయిలో డేటా లేకపోవటం, ప్రభుత్వంలో శాఖల మధ్య కోఆర్డినేషన్ ల్యాబ్స్ ఉండటం, మరోవైపు ఇష్టానుసారంగా యథేచ్ఛగా గతంలో ఉన్నటువంటి అధికారులు కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల అండదండలతోటి పర్మిషన్లు ఇచ్చేయటం. సో ఇక్కడ అసలు తప్పిదం జరిగింది. కానీ ఇవాళ విక్టిమ్ మాత్రం చివరికి సామాన్యుడో లేకుంటే ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టరో అవుతున్నారు. మరోవైపు హైడ్రా అయితే మాత్రం ఖచ్చితంగా ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితి లేకుండా బుల్డోజర్ దింపుతున్నటువంటి పరిస్థితి. సో దీని మీద కొంత ప్రభుత్వం ఇట్లాంటి ఘటనల మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా అక్కడ వాస్తవాలు ఏంటని ఖచ్చితంగా హైడ్రా క్షుణ్ణంగా కొంత తనిఖీ చేసిన తర్వాత, కొంత గ్రౌండ్ రియాలిటీ ఏంటో చూసిన తర్వాత, డాక్యుమెంట్స్ పరిశీలన, కొంత R&D చేసిన తర్వాత మాత్రమే హైడ్రా దూకుడు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే హైడ్రా పేరుతో ప్రజల మీద ఇవాళ బుల్డోజర్లు దింపుతుందో ఖచ్చితంగా ఈ బుల్డోజర్ రాజకీయానికి ప్రజల నుంచి తిరుగుబాటు ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఏదైతే బోయిన్ చెరువు కానీ లేదంటే కనుక చాలా ప్రాంతాల్లో ఇప్పటికే హైడ్రా ఎక్కడ యాక్టివ్ అయిపోతుందో, హైడ్రా ఎక్కడ కూల్చివేస్తుందో అని భయపడి, మరోవైపు హైడ్రా ఎక్కడ దీన్ని ఇబ్బంది గురి చేస్తాం అనుకున్నటువంటి చాలామంది ఉన్నతాధికారులు, ఇరిగేషన్ అధికారులైనా లేదంటే కనుక మున్సిపల్ అధికారులైనా చాలామంది అధికారులు ఇవాళ హైపర్ యాక్టివ్ అయిపోయి వాళ్ళే నోటీసులు సర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో నోటీసులు ఇచ్చి వాళ్ళ చేతులు దులుపుకొని మేము ఖచ్చితంగా గతంలోనే నోటీసులు ఇచ్చామని చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా అధికారుల అత్యుత్సాహం కూడా ఇవాళ ప్రజా ఆగ్రహానికి కొంత కారణంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే మాత్రం హైడ్రా మొదట్లో ఉన్నటువంటి పాజిటివ్ రెస్పాన్స్ రోజు గడిచే కొద్దీ ఖచ్చితంగా కూడా ప్రజల ఆస్తులని ధ్వంసం చేస్తున్నటువంటి ఘటనలు చూస్తుంటే ఖచ్చితంగా దీని మీద కొంత ప్రభుత్వం మీద అట్లాగే హైడ్రా మీద కూడా కొంత మిశ్రమ స్పందన, మరోవైపు వ్యతిరేకత కూడా వ్యక్తమయ్యే పరిస్థితులు స్థానికంగా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. ఎందుకంటే తమ్మారెడ్డి భరద్వాజ కోట్ చేసినట్టుగా దాదాపుగా ఇట్లా బఫర్ జోన్స్ అని లేకుంటే చెరువుల పేరుతో కుంటల పేరుతో కూల్చుకుంటూ వెళ్తే సగం హైదరాబాద్ని కూల్చేయాలి అని ఏదైతే తమ్మారెడ్డి భరద్వాజ చేసినటువంటి స్టేట్మెంట్స్ ఆధారితంగా ఇవాళ రామంతపూర్ లేక్ కానీ, ప్రగతి నగర్ లేక్ కానీ, ఆఖరికి ఇవాళ ఐకానిక్గా దేశంలోనే ప్రముఖంగా సినిమాలు నిర్మించేటువంటి రామోజీ ఫిలిం సిటీ పేరు కూడా ప్రముఖంగా తెర మీదకి వస్తుంది. ఆర్ఎఫ్సిలో కూడా చెరువులు, కుంటలు, బఫర్ జోన్లో నిర్మించబడినటువంటి చాలా వరకు స్టూడియోలు ఉన్నాయి. వాటిని కూల్చే దమ్ముందా అంటూ కూడా హైడ్రాకే ఒక పెను సవాల్గా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇట్లాగే చాలామంది సామాజిక కార్యకర్తలందరూ కూడా ఈ డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువుల్లో ఇప్పటి వరకు నోటిఫై కానటువంటి, అంటే ఎఫ్టీఎల్స్ కానీ బఫర్ జోన్స్ కానీ నోటిఫై కానటువంటి చెరువులు ఎక్కువ శాతం ఉన్నాయి. మొన్నటి మొన్న హైకోర్టు అడిగినటువంటి వ్యవహారం కూడా ఇది. అంటే ఇప్పటిదాకా ప్రభుత్వంలో ఒక క్లారిటీ లేదు, కోఆర్డినేషన్ లేదు, మరోవైపు ఎఫ్టీఎల్స్ కానీ బఫర్ జోన్స్ కానీ ఒక నిబద్ధత లేదు. వాటిని ఏది కూడా పూర్తిగా క్లారిటీగా ప్రజల ముందు ఉంచకుండా ఇవాళ ఓవర్ నైట్లో వెళ్ళిపోయి బఫర్ జోన్ అని నోటీసులు ఇవ్వటం, లేదంటే కనుక బుల్డోజర్లు పెట్టి కూల్చేయటం చూస్తుంటే ఖచ్చితంగా హైదరాబాద్ నగర వాసులందరూ కూడా ఒక రకంగా ప్యానిక్కి గురైనటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఓవైపు రియల్టర్ రంగం మీద దీని ఎఫెక్ట్ పడుతుంది, ప్రజలందరూ ప్యానిక్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఓట్లు వేసినందుకు ఇవాళ ఇల్లు కూల్చుకుంటున్నాము అని చెప్పే పరిస్థితి కూడా చాలామంది ప్రజలందరూ కూడా ఇవాళ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే, నిన్నటి నిన్న ఓల్డ్ బోయినపల్లి దాదాపుగా 85, 84, 86 ఆ ప్రాంతాల నుంచి అనేక ప్రభుత్వాలు చూసాం. ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఆఖరికి మల్లమ్మ టెంపుల్కి కూడా, అంటే రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి కూడా ఇవాళ నోటీసులు జారీ చేసేటువంటి అధికారులు చూస్తుంటే ఇవాళ ముక్కున వేలేసినటువంటి పరిస్థితి. అంటే పరిస్థితి ఏ విధంగా కోఆర్డినేషన్ లేకుండా అధికారుల్లో అలసత్వం అనుకోవాలి, నోటీసులు ఇచ్చినందుకు అత్యుత్సాహం అనుకోవాలి. అంటే అధికారుల్లో అలసత్వము ఉంది, కొంత అత్యుత్సాహము ఉంది. సో ఖచ్చితంగా ఇట్లాంటి ఘటనల పట్ల హైడ్రా కొంత లోతుగా అధ్యయనం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే కనుక చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. ఆకులు పట్టుకునే ముందే కొంత చూసుకొని వాస్తవాలు ఏంటో గ్రహించి ఇవాళ బుల్డోజర్లు దింపితే హైడ్రాకు మరింత మంచి పేరు ప్రజల్లో వచ్చే అవకాశం ఉంది. లేదంటే మాత్రం ఖచ్చితంగా డ్యామేజ్ని రికవర్ చేసే పరిస్థితి మాత్రం స్పష్టంగా ఉండదు. మీరు కూడా హైడ్రా దూకుడు పైన లేకుంటే స్థానికంగా జరుగుతున్నటువంటి అనేక ఘటనలు, నోటీసుల పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.